కార్తీక పురాణం పదహారవ అధ్యాయం దీపస్తంభ విశేషం జనక మహారాజా ఈ కార్తీక మాసంలో చేయి పుణ్యకార్యములు అనంతమైన ఫలితాన్నిస్తాయి ఈ కార్తీకంలో ఏ విధమైన వ్రతాలు ఆరాధనలు చేయని వారు ఘోర నరకాన్ని పొందుతారు శుక్లపాడ్యమి మొదలు ప్రతిదినం మొత్తం ముప్పది రోజులు రోజుకొక దీపాన్ని ఆలయ ద్వారం కానీ దైవ సాన్నిధ్యం వద్దగానే ఉంచిన వారు దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు ఆదివారం సూర్యుణ్ణి ఆరాధించిన వారు సంతాన ఫలాన్ని పొందుతారు దక్షిణ తాంబూలాదులతో నారికేల ఫలాలు దానం చేస్తే సద్బుద్ధి కలిగి జ్ఞానవంతులై వర్ధిల్లుతారు దీపస్తంభాన్ని దర్శించిన వారి పాపాలు సూర్యుని చీకట్లు తొలగిపోయినట్లు పోతాయి కార్తీక మాసంలో ఆలయానికి ఎదురుగా రాతితో గాని మానుతో గానీ స్తంభాన్ని పాతి దానిపై సాలిధ్యానం తెలలు గల ప్రమిదలో నేతిని పోసిన దీపమును పెట్టటమే దీపస్తంభ ప్రతిష్ట ఇందువల్ల మానులకు మనుషులకు పునర్జన్మ కలిగి కలిగిన ఇతిహాసము ఉన్నది వినవలసిందన్నాడు వశిష్ట మహర్షి మాతంగ మహర్షి ఆశ్రమంలోని విష్ణాలయానికి ఒక కార్తీక మాసంలో మునులు వచ్చి షోడసోపచారములతో స్వామిని సేవిస్తూ కార్తీక మాస వ్రతాన్ని చేస్తున్నారు వారిలోని ఒక వృత్త మునీంద్రుడు వారిను ఉద్దేశించి మునులారా వచ్చే కార్తీక పౌర్ణమి నాడు ఆలయ ముందు దీపస్తంభాన్ని ఉంచుదాం అది పుణ్యప్రదమైనది పుణ్యప్రదమైన పని కదా అన్నాడు అందుకే మునులంతా అంగీకరించారు వారంతా అరణ్యానికి వెళ్ళి ఒక నిడువైన మ్రాను తెచ్చి ఆలయం ముందు పాతారు శాలిధ్యానం తెలలతో కూడిన నేతి ప్రమిదతో దీపాన్ని వెలిగించి స్తంభంపై ఉంచి భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేశారు అనంతరం వారంతా పురాణ కాలక్షేపం చేస్తున్నారు అంతలో దీపస్తంభం పిళపెళామంటూ విరిగి పడింది ఏమిటిలా జరిగిందని చూస్తుండగానే అందుండి ఒక మనుష్యాకృతి ఆవిర్భవించి ముందుకు వచ్చి నమస్కరించి నిలబడ్డాడు మునులందరికీ ఆశ్చర్యం వేసింది పుణ్యపురుషులారా నేనొక బ్రాహ్మణుడను నా పేరు ధనలోభుడు సిరి సంపదలకు లోటు లేని సంపన్నుడను కులవృత్తి కానీ కులాచారములు కానీ నేనెరుగను దాన ధర్మాలు దైవకార్యాలు ప్రసక్తే నాకు లేదు చాలా నిరంకుశంగా బ్రతుకుతుండేవాడిని నన్ను ఆశ్రయించి వచ్చిన వారిని నిష్ఠూర వాక్యాలతో అవమానించేవాడిని తోలనాడి రక్తహస్తాలతో వారిని వెళ్ళగొట్టేవాడిని పిల్లలు స్త్రీలు వృద్ధులు అనే భేదము లేకుండా హీనంగా నిర్దయగా చూచేవాడిని అందువలన నేను అనేక జన్మలెత్తి నరకయాతలు అనుభవించాను నానా జన్మల అనంతరం అడవిలో మ్రానునే జన్మించాను ఎండకు ఎండుతూ వర్షానికి తడుస్తూ గాలికి ఊగిసలాడుతూ జీవిస్తున్నాను మీరంతా అడవికి వచ్చి నన్ను నరికి తెచ్చి నెటారు బ్రానుగా చెక్కి ఆలయ ముందు నిలబెట్టి నాపై దీపాన్ని ఉంచారు ఈ మీ చర్య వల్ల జన్మ తొలగిపోయి మనుష్య జన్మ దొరికింది పూర్వజన్మల స్మృతి కలిగింది పుణ్యపురుషులారా పరమ నికృష్టుడైన నాకు నర జన్మ కలిగిన వైనము తెలియజేయవలసిందని వేడుకున్నాడు ఓయి ధనలోభి ఇది కార్తీక మాసం చాలా గొప్పదైన మాసం చేసిన పుణ్యకార్యం ఎంతటిదైనా అది అపార ఫలితాన్ని కలిగజేస్తుంది సన్మార్గులకు దైవారాధకులకు కలుగు పుణ్యము వర్ణనాతీతము అంతేకాదు ఎంతటి పాపాత్ములైనా కించిత్ పుణ్యప్రాప్తి వల్ల పునీతులై తరిస్తారు పశుపక్షాదులకే కాక ్రాణులకు కూడా రాళ్లకు సైతం పుణ్యఫలం కలుగుతుందని చరిత్ర చాటుతున్నది అని వారులోని ఒక మునీశ్వరుడు యోగదృష్టితో పరిశీలించి ఆలయము ముందు దీపాన్ని మోసిన కారణంగా నీ పాపాలన్నీ పటాపంచలైపోయి నీ పూర్వ నరజన్మ నీకు కలిగిందని వివరించారు దీపస్తంభ విశేషముల అధ్యాయము కార్తీక పురాణం పదహారవ రోజు పారాయణం సమాప్తం